ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఎరుక యొక్క ఉత్పత్తి లక్షణము. సంతోష సంతోషముల్ అంతలో గనవచ్చి పిదప నరుగునెచ్చటికో వింతయ్యున్నది చూచితే ఇంతియే సుమి ఎరుక పుట్టు ఇక తెలుసుకోరా. సంశయమేలా ఇది నమ్ముకోరా. ఎంత నీ తెలుపోదు ఈ దేవ మార్గమం అంతాట బహువన్నే లగుపాడి అగుపాడ ఇక తెలుసుకోరా. సంశయమేలా ఇది నమ్ముకోరా. నాయనా శిష్య, మానవులకొక క్షణములో సంతోషము కలుగుచున్నది, వెంటనే సంతోషము పోయి దుఃఖము కలుగుచున్నది. ఈ రాకడా పోకడలు అతి విచిత్రముగా ఉన్నవి కదా. వీని వలనే ఎరుక యొక్క రాకడా పోకడలు కూడా చిత్రముగా ఉన్నవి. స్వతసిద్ధమై ఉన్న అచల పరిపూర్ణమంది మూలము లేని ఎరుక తోచి తన మూలమును విచారించకనే తానే లేకపోవుచున్నది. ఇట్టి దైవ మార్గమును నేను ఎంతని బోధింపగలను? దీనిని బట్టి నీవే తెలుసుకొనుము. మానవులకొక క్షణములో సంతోషము కలుగుచున్నది, వెంటనే సంతోషము పోయి దుఃఖము కలుగుచున్నది. ఇక్కడ ప్రతి ఒక్క మానవుడు కూడా అనుభవించే యొక్క జీవితం యొక్క నగ్న సత్యమే ఇక్కడ ప్రబోధం అనేది జరుగుతూ ఉన్నది. మనకి సంతోషాలు అనేది అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక క్షణంలో సంతోషం అనేది రావటం జరుగుతూ ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది మనకు కొంచెం కూడా విచారణ ఉండదు. అక్కడ ఏదో ఒక సందర్భాన్ని బట్టి మనకు ఇష్టమైంది కానీ అక్కడ కానీ జరిగితే అది వెంటనే మనకు సంతోషం అనేది తయారవుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు ఇష్టం కానిది కానీ వాతావరణం ఏర్పడ్డప్పుడు అప్పుడు వెంటనే దుఃఖం అనేది కూడా తయారవుతూ ఉంటుంది. మరి ఈ సంతోషం అనేది కానీ ఈ దుఃఖం అనేది కానీ ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవరాశి ఈ ఉపాధికి సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా అనుభవిస్తూనే ఉంటాయి అన్నమాట. అయితే అవి క్షణములో వచ్చి మళ్ళీ క్షణములో కనపడకుండా మటుమాయమైపోతూ ఉంటాయి అన్నమాట. ఈ రాకడా పోకడలనేది అతి చిత్రంగా ఉన్నా కానీ మనకి కొంచెమైనా సరే దాన్ని గురించి విచారణ కానీ, కొంచెమైనా సరే దాన్ని గురించి ఆలోచన కానీ మనకి ఎవ్వరికీ కూడా ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఆ క్షణాన అదే నిజము అని మనకే భ్రమ చెంది అదే నిజమని దానికి సంబంధించిన ఎంత తీవ్రతరమైన బలం ఉంటుందో అంత తీవ్రతరమైన దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాము. ఎంత తీవ్రతరమైన సంతోషము ఉంటుందో అంత తీవ్రతరమైన సంతోషాన్ని అనుభవించుతూ ఉంటాం. కానీ ఆ సంతోషము అక్కడ ఉండదు, ఆ దుఃఖము కూడా అక్కడ ఉండదు. అవి రాకడా పోకడా కలిగిని. ఇట్లానే ప్రతి ఒక్కటి కూడా మన జీవితంలో కూడా ఏదైనా సరే ఈ శరీరానికి సంబంధించిన ఏదైనా మనం గుర్తెరుగుతూ ఉన్నాము అంటే అది ప్రతి ఒక్కటి కూడా రాకడ కలిగింది, మళ్ళీ తర్వాత లేకుండా పోకడ కూడా కలిగేయను. ఎందుకు ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఈ శరీరమే ఒక స్థితిలో తయారయ్యటం అనేది బిగించేసిన కాడి నుంచి ఇది రోజు రోజుకి రోజు రోజుకి ఇది మార్పు చెందుతూ ఉంటూ ఉంటుందన్నమాట. అంటే ఒకే స్థితిగా ఎప్పుడూ కూడా నిలబడనే నిలబడదు. ఈ రకంగా ఈ మార్పులు చేర్పులు జరిగే ఈ శరీరము అనేది మనము ఏమనుకుంటూ ఉంటాము అంటే నేను శాశ్వతంగా ఉంటాను, నేను స్థిరంగా ఉంటాను, అంటే శరీరభావంతో మనం ఏమనుకుంటూ బతుకుతూ ఉంటాము అంటే, నేను స్థిరంగా ఉంటాను, శాశ్వతంగా ఉంటాను, నేను 100 సంవత్సరాలు జీవించుతాను అని ప్రతి ఒక్కడ భావన కూడా ఆ తీరుగా దృఢపరుచుకొని ఇక్కడ జీవించటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఏ క్షణములో ఎటువంటి మార్పు వచ్చి ఈ శరీరానికి కానీ ఈ శరీరానికి సంబంధించిన అనేక రకాల దుఃఖాలు కానీ సంతోషాలు కానీ అనేక రకాలుగా అపత్తులు విపత్తులు, అపత్తులు విపత్తులు, అపకారాలు కానీ ఉపకారాలు కానీ మేలు కానీ కీడు కానీ అనేక రకాలుగా ఈ శరీరానికి సంబంధించి ఈ జీవితంలో ప్రతి ఒక్కరికి జరుగుతూనే ఉంటూ ఉంటాయి. అవి ఎంత డబ్బు ఉండగలిగిన ధనవంతుడికి కానీ, ఎంత పేరు ప్రఖ్యాతులు కలిగిన యొక్క విద్యావంతుడికి లేకపోతే రాజకీయ నాయకుడికి కానీ, సర్వసామాన్యుడికి కానీ ఎవరికి తగిన యొక్క మార్పులు చేర్పులు అనేది, ఎవరికి తగిన యొక్క అవాంతరాలు అనేది తప్పనిసరిగా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అయితే ఇయే కదా మనం ప్రతి ఒక్కరము కూడా అనుభవిస్తూ ఉన్నది. మరి ఈ వస్తూ పోతూ ఉన్న యొక్క విధానం అనేది ఏ విధంగా ఇది నిజం కాదు కదా, మనం ఎందుకు ఈ నిజంగాని యొక్క బతుకు జీవితం అనేది జీవిస్తూ ఉన్నాము, నిజమైంది ఏమిటి అని ఎవరికైనా సరే ప్రశ్న అనేది కలుగుతూ ఉన్నదా అని మనం ఒక్కసారి కానీ యోచించినట్లయితే ఎవరికి కూడా ఇటువంటి ప్రశ్న అనేది కలగనే కలగటం వల్ల ఆ ప్రశ్న కలిగిన వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళే దీంట్లో నుంచి తప్పించుకొని ఈ రాకడపోకడ కలిగి ఈ మార్పులు చేర్పులు జరిగే యొక్క జీవితం అనేది ఇది నాకు వద్దు, వాస్తవమైన శాశ్వతమైన వస్తువు ఏదైనా ఒకటి ఉన్నదా అంటే ఆ ఉన్న వస్తువే నాకు కావాలి. కానీ ఈ అశాశ్వతమైన వస్తువు అంటే ఈ రోజుండి రేపు కనపడకుండా, ఈరోజు ఒక రకంగా ఉండి రేపు ఇంకొక రకంగా ఉండే యొక్క ఈ స్వాభావికమైన ఈ మానవ జీవితమే కాదు, ప్రతి ఒక్క జీవరాశి జీవితం కూడా ఈ విధంగా ఉండే బ్రతుకు, ఈ విధంగా ఉండే యొక్క జీవనం అనేది నాకు అవసరము లేదు అని ఎవరైతే అనుకోని దృఢ నిశ్చయముతోటి శాశ్వతమైన వస్తువు కోసం వెతుకుతానికి ప్రారంభం చేస్తాడో తప్పనిసరిగా వాళ్ళకే ఈ శాశ్వతమైన అచల పరిపూర్ణం యొక్క పరబ్రహ్మము యొక్క స్వరూపం అనేది గోచరించటం కానీ చేరుకోవటం కానీ జరుగుద్దన్నమాట. అందువల్ల మనం మొత్తం ఎక్కడున్నాము ఇప్పుడు ఈ వివరణ వల్ల ఇప్పుడు ఈ పెద్దలు మహనీయులు చెప్పే యొక్క ఈ ఏ సాంగత్యమైతే ఉందో, ఏ సత్సంగమైతే ఉందో, ఏ గ్రంథమైతే ఉందో, ఏ తత్వాలైతే ఉండయో, వీళ్ళు చెప్పేదాళ్ళు చెప్పిన మహనీయులు వాళ్ళు అనుభవించి ఇది నిత్యము, ఇది శాశ్వతమైనది, ఇది అశాశ్వతమైనది అని మనకి ఇంత తేట తెల్లంగా తెలుపుతూ ఉన్నప్పటికీ కూడా మనకి ఎందుకు శాశ్వతమైన వస్తువు వైపు మనకి ఎందుకు మరలలేకపోతూ ఉన్నాము? శాశ్వతమైన వస్తువుని తెలుసుకునేదానికి ఎందుకు మనం ప్రయత్నం అంటూ చేయలేకపోతున్నాము అంటే, ప్రతి ఒక్కరము కూడా అశాశ్వతమే శాశ్వతము అనుకోని నమ్ముకొని బ్రతుకుతూ ఉన్నాము. ఈ రోజుండి రేపు లేకుండా పోయేదే నిజము అనుకొని మనం బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి శాశ్వతమైన వస్తువు కోసం కొంచెమైనా ప్రయత్నం అంటూ మనం ఎవరం కూడా చేయలేకపోతూ ఉన్నాం. కాబట్టి ఇకనైనా సరే ఏదైనా మనకి అనేక కోణాలలో ఈ దైవ మార్గం అనేది మనకి ఈరోజు ఈ యూట్యూబ్ ద్వారా కానీ, అనేక మనకు టీవీల్లో కానీ, అనేక రకాలుగా మనకు పెద్దలు పూర్వీకులు అందించిన ఏ భగవద్గీత, భాగవతము ఇట్లా అనేక గ్రంథాల ద్వారా కానీ మనకి వాస్తవం అంటే ఏంటిది, అవాస్తవం అంటే ఏమిటి, ఆ అవాస్తవాన్ని గురించి చక్కగా తెలుసుకొని అవాస్తవాన్ని కానీ వదిలివాని వేసినట్లయితే, ఇది అవాస్తవమని మనం తెలుసుకుంటే అవాస్తవం అనేది అక్కడ లేకుండా పోతుంటుంది. వాస్తవం అనేది ప్రత్యక్షంగా అక్కడే ఉండటం అనేది జరుగుతూ ఉందని మనకు దాదాపు కోకొల్లలుగా ఈ దైవ మార్గానికి సంబంధించిన గ్రంథాలు చాలా ఉన్నాయి. పెద్దలు మహనీయులు కూడా ఎంతమందో అనుభవజ్ఞులు కూడా ఉండారు మనకి ఈ లోకంలో. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం చేసే నిత్యకృత్య పనులు ఏవైతే ఉండయో ఇయే మనం నిజమనుకొని మన జీవితాన్ని మొత్తాన్ని వృధా చేసుకునే పని ఏదైతే ఉన్నదో ఆ పనిని ఇక్కడ మానుకొని ఎవరు కూడా ఈ ఆధ్యాత్మిక తత్వములో ఈ వేదాంత మార్గములో ప్రయాణం చేయమని ఏ గ్రంథం కానీ, ఏ భగవద్గీత కానీ, ఏ ఈ తత్వాలు కానీ ఇవి కూడా దైవ మార్గాన ప్రయాణం చేసేవాళ్ళు నిత్యాకృత్య తను పనులు మానుకొని చేయమని ఎక్కడా కూడా చెప్పబడలేదు. ఏ విధంగాను అనంటే మనం చేసే ప్రతి ఒక్క నిత్యకృత్య పనుల్లో చేసే మార్గం అది ఏ విధంగా చెయ్యాలి ఆ పని.
ఆ పని అనేది, ఆ కర్మ అనేది ఏ పద్ధతిలో చేస్తే అది దైవ మార్గంగా మారి దైవం దగ్గరికి, దైవ మార్గానికి మనకు దోహదపడుద్ది అని ఆ వివరణను గురించి మనకు తెలియజేశారే కానీ, వాస్తవికంగా దైవ మార్గంలో ప్రయాణం చేశాలి అంటే ఈ మన పనులన్నీ మానుకోవాలి. మనకి ఈ లోకంలో కొంతమంది కనపడుతూ ఉంటారు, గడ్డాల మీసాలు పెంచుకొని, కాషాయ వస్త్రాలు వేసుకొని, పనిలి పాటలు మానుకొని అని కనపడుతుంటే, అబ్బో ఇట్లానే మనం అందరం కూడా ఈ విధంగానే గడ్డాల మీసాలు పెంచుకొని, కాషాయ వస్త్రాలు ధరించుకొని దైవాన్ని తెలుసుకోవాలి, దైవాన్ని పొందాలి అంటే ఈ విధంగా మన పనులన్నీ మానుకొని ఈ విధంగా మారిపోవాలి కావాలి అని మనకు ఆలోచన రావచ్చు. వాళ్ళు వాళ్ళు వసతను బట్టి, వాళ్ళు వాళ్ళు నిర్ణయాలను బట్టి వాళ్ళు అటువంటి వస్త్రాలను ధరించటం కానీ, వాళ్ళు గడ్డాలు మీసాలు పెంచుకోవటం కానీ జరుగుతూ ఉన్నదే కానీ, అందరినీ అదే రకంగా పని మానుకొని అదే రకంగా వస్త్రాలు వేసుకోమని వాళ్ళు కూడా ఎప్పుడూ చెప్పిన యొక్క విధానం మనకు ఎక్కడా కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దైవ మార్గం అంటే తన్ను తాను సంపూర్తిగా తెలుసుకోవటం మొట్టమొదటిది. తనంటే ఎవరు? ఈ శరీరంలో ఈ నేను నేను అనే యొక్క ఈ జ్ఞానం అనేది ఎవరు? ఆ జ్ఞానమే నేను కానీ ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నాను అని మనకు మనకు తర్కన చేసుకోవటం, మనకు మనకు విచారణ చేసుకోవటం. విచారణ చేసుకుంటే మనకు కలిగేది ఏంటిదంటే ఈ నేను నేను అనే యొక్క వస్తువు జ్ఞానం యొక్క స్వరూపమే. ఆ జ్ఞానం అనేది ఏ తీరుగా తయారయ్యింది, ఏ తీరుగా జ్ఞానం అనేది పుట్టింది, ఏ తీరుగా లేకుండా పోతూ ఉన్నది. ఈ జ్ఞానం పుట్టేదానికి, ఈ జ్ఞానం తయారయ్యేదానికి కారణమే ఇప్పుడు మనకి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాల్లో మనకు తెలియజేయటం అనేది జరిగింది. ఏ విధంగాను ఎరుకన్నా జ్ఞానం అన్నా రెండు ఒకటే. ఈ ఎరుకనేది ఏ విధంగా తయారవుతూ ఉన్నది, ఏ విధంగా లేకుండా పోతూ ఉన్నది అని ఎరుక యొక్క లక్షణాన్ని మనం సంపూర్తిగా కానీ తెలుసుకోగలిగితే అదాని యొక్క ఉనికి ఎక్కడా కూడా లేకుండా పోతూ ఉన్నదన్నమాట. ఎటువంటిది అంటే ఎరుక యొక్క స్వాభావికము మహాసముద్రం అనేది ఉంది. సముద్రం మొత్తం నీరు సర్వసమానంగా ఏకమై ఉంది. ఆ ఏకమై ఉండలో ఒక అలలేసింది, అలలనేది లేస్తూ ఉంటాయి. అయితే ఈ అల అనేది పైకి లేవటంతో దానికి ఒక పేరు వచ్చింది, దానికి ఒక రూపకం వచ్చింది, దానికి ఒక క్రియ వచ్చింది. వాస్తవికంగా ఈ అలనే దానికి ఒక పేరు, రూపకం, క్రియ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో అదే ఇక్కడ అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్వరూపమునందు ఈ ఎరుకనేది కనపడకుండా తెలియబడకుండానే ఆ విధంగానే పుట్టటం, దానికి ఒక రూపకం, ఒక నామం, ఒక క్రియ. ఈ నామారూప క్రియలు అనేది జరుగుతూ ఉన్నాయన్నమాట. అది వాస్తవికంగా మనకు విచారించినట్లయితే ఈ అల అనేది ప్రత్యేకత అనేది లేనే లేదు. ఎక్కడి నుంచి మహాసముద్రం అనే ఆధారం ఉంటేనే తప్ప ఆ నీరే పైకి లేచి అలగా లేసింది. ఆ నీరే పైకి లేచినప్పుడు అలానే ఒక పేరు వచ్చింది. ఆ పేరుకు దానికి ఒక క్రియ అనేది ఒకటి వచ్చిందని మనకి ఏ విధంగా అది నీటి యొక్క విధానమే కానీ దీని ప్రత్యేకత లేదని మనం కానీ చూడగలిగితే తప్పనిసరిగా అలగోడ నీరనే ఏ విధంగా అర్థమవుద్దో అదేవిధంగా ఈ ఎరుక యొక్క లక్షణం, ఈ జ్ఞానం యొక్క లక్షణం వాస్తవమైన మహాసముద్రం వల్లే అచల పరిపూర్ణం యొక్క స్వరూపం నుంచే ఒక అలలాగా ఆ విధంగా పైకి లేవటం, ఆ విధంగా నామరూపక్రియలు ఏర్పడటం, మళ్ళీ ఏమీ లేకుండా ఆ అల అనేది సముద్రంలో కలిసినట్లనే ఇది మళ్ళీ దీని నామరూప క్రియలు అనేది ఏమీ లేకుండా ఆ బయలులోనే కలిసిపోవటం అనేది జరుగుతూ ఉన్నదని ఎవరైతే గ్రహించగలిగి ఆ స్థానంలో నిలబడగలుగుతారో వాళ్ళే ఇక్కడ ఈ జనన మరణం అనే చక్రంలో నుంచి తప్పించుకోగలుగుతారు. ఓం తత్.